వరంగల్ తూర్పు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ప్రారంభించిన రాష్ట్ర అటవీ పర్యావరణ శాఖ మంత్రి కొండా సురేఖ. ప్రారంభించిన సందర్భంగా కొండా సురేఖ మాట్లాడుతూ కీలా వరంగల్లోని ఆలయ మన్యాలను ఆక్రమించినవన్నీ పరిశీలించి ఆలయ స్థలాలను కబ్జా చేస్తే ఎవరైనా ఊరుకునేది లేదని తెలిపారు. ఆలయ స్థలాలను కబ్జా చేసిన వారు ఎన్నడూనూ బాగుపడలేదు, బాగుపడరు కూడా అని, ఆలయ స్థలాలు ఏవైనా మళ్లీ ఆలయాలకు ఇప్పించే బాధ్యత మేము వహిస్తామని వ్యక్తపరిచారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కొత్తవారినైనా పాతవారినైనా కంటికి రెప్పలా కాపాడుకుంటామని తెలిపారు. మీలో మీరు కొత్తవారే కానీ పాతవారే కానీ ఎలాంటి ఆలోచనలకు లోను కాకుండా అందరూ కలసిమెలిసి అందరికీ ఒకే విధంగా చూస్తామని తెలియజేశారు.
దయచేసి వెడల్పుండండి, ఏం లేదు, గాలి ఏం లేదు, ఉండండి ప్రశాంతంగా, మిమ్మల్ని ఎవరు కదిలియరు. జరుగు, మీ జాగాలో మీరు ఉంటే మిమ్మల్ని ఎవరు కదిలియరు. కొద్దిగా తమ్ముడు కొద్దిగా దూరం జరగమ్మ, ఇలాకా మీది కదా, మన దగ్గరికి వచ్చినప్పుడు మనం డిసిప్లిన్గా ఉండాలి ప్లీజ్.
కొబ్బరికాయ
నారికేలార్థఫలం పుష్పాన్ని సమర్పయామి. పుణ్యదాం ఫలం సిద్ధిరస్తు వృద్ధిరస్తు.
పురుషः सहस्राक्षः सहस्रपादः भूमिगुं सर्वत्र कृतवात् तिष्ठद्दशाङ्गुलं मा पुरुष एवेदगुं सर्वं यद्भूतं यच्च।
ఉండాలని, అదేవిధంగా పర్యాటక కేంద్రంగా మన పోర్టు వరంగల్ని ఇంకా వరంగల్లో ఉన్నటువంటి పురాతన ఆలయాలను కూడా డెవలప్ చేయాలని నేను ఒక కంకణం కట్టుకోవడం జరిగింది. ఎవరైతే గుళ్ళు గోపురాలు కడతా ఉన్నారో వాళ్ళందరికీ కూడా నా వంతుగా గవర్నమెంట్ నుంచి సహాయ సహకారాలు అందించడమే కాకుండా దేవుని మాన్యాలన్నీ కూడా ఈరోజు ఆక్రమింపబడ్డాయి. ఆక్రమించిన దేవుని మాన్యాలన్నిటిని కూడా సర్వే చేపించి అవన్నిటిని కూడా పాస్బుక్లలో రికార్డ్ చేసి పాస్బుక్లు ఆ దేవుళ్ళ పేరు మీద పెట్టే కార్యక్రమం చేస్తే ఇక ముందు ఎవరు కూడా వాటిని ఆక్రమించుకునే అవకాశం ఉండదు అని తెలియజేస్తా ఉన్నాను. ఇంకా ఫారెస్ట్కు సంబంధించి నా శాఖలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా నేను అధికారులతో చర్చించి పరిశీలించడం జరుగుతుంది. కాబట్టి మా లీడర్లందరికీ కూడా చెప్తా ఉన్నాను, మేము మరి కొత్త పాత అన్న మురళి గారు చెప్పినట్టుగా ఇద్దరిని కూడా రెండు కళ్ళలాగా చూస్తామని చెప్పాము. ఎవరు కూడా మీలో మీరు పోట్లాడుకోవద్దు. దయచేసి మనకు ఏదైతే పార్లమెంట్ ఎన్నికలు వస్తూ ఉన్నాయో నాకు వచ్చిన మెజారిటీ కంటే ఇంకా 2-3 ఇంతలు ఎక్కువ మెజారిటీ తీసుకురావాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి మీరందరూ కలిసికట్టుగా ఇప్పుడు దాయాదులు అన్నదమ్ములు ఒక రెండో పెళ్లి చేసుకున్న భార్య చేసుకున్నప్పుడు పెద్దవాళ్ళ పిల్లలు ఉంటారు, వాళ్ళు వీళ్ళు కలిసి ఉంటేనే ఆ సంసారం సుఖంగా ఉంటుంది. అదే పద్ధతిలో మీరందరూ కూడా కలిసి ఉంటేనే పార్టీ సంతోషంగా ఉంటుంది, ముందుకెళ్తుంది. కాబట్టి మీరందరూ కలిసి ఉండండి. ఏ సమస్య వచ్చినా కూడా మీరు బయట పడకుండా లోపలికి వచ్చి మా దగ్గర చెప్పుకున్నట్టయితే మురళి గారు కానీ నేను కానీ వాటిని పరిష్కరించే కార్యక్రమం చేస్తాము. కాబట్టి పాత వాళ్ళు ఎవరు కూడా నిరుత్సాహపడొద్దు, కొత్త వాళ్ళు కూడా మమ్మల్ని చూస్తారా చూడరా అనేటువంటి అపనమ్మకం, భయం మీరు పెట్టుకోవద్దు. అందరినీ కూడా ఒకటేలాగా చూసి ముందటికి తీసుకెళ్తాము. మరి మురళి గారు లీడర్షిప్ అనేది మీకు బాగా తెలుసు, ఎవరికి కూడా అన్యాయం చేయకుండా న్యాయం చేసే దిశగానే వెళ్తున్నా. ఇప్పుడు నేను వచ్చి రావడానికి ఒక 2 గంటలు పట్టింది. 2 గంటల సేపు కూడా దాదాపు అక్కడ ఒక 100-150 మందిని పిటిషన్స్ అన్ని కూడా అవి క్లియర్ చేసి నేను రావడం జరిగింది. ఎందుకంటే వరంగల్ మా దగ్గరికి వచ్చిన ఏ పిటిషన్ కూడా దానికి అన్యాయం జరగదు, దాన్ని ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్తుంది. ఆఫీసర్లతో మాట్లాడతాము, అయ్యే పని అయితే అవుతుందని చెప్తాము, లేదైతే లేదు అని చెప్తాము. వాళ్ళని ఒక 10 సార్లు తిప్పుకొని ఇబ్బంది పెట్టేటువంటి కార్యక్రమం చేసేటువంటి మనస్తత్వం మాది కాదు. కాబట్టి రేపటి నుంచి ఇక్కడ ఇద్దరు పిఏలు ఉంటారు. ఇక్కడ 9:30 10 నుంచి 2 గంటల వరకు లంచ్ టైం వరకు కూడా నేను మురళి గారు ఎవరో ఒకరు ఇక్కడ ఉంటాము. దయచేసి మీరు పొద్దున్నే 6 గంటలకు అక్కడికి వచ్చి 10 వరకు కూర్చొని ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఇద్దరు పిఏలు ఉంటారు. ఒకవేళ మీకు ఏదైనా సమస్య ఉన్నా వాళ్ళు మాకు కమ్యూనికేట్ చేస్తే దానికి మేము వాళ్లకు సమాధానం చెప్పి అది ఎట్లా క్లియర్ చేయాలో చెప్తాము. కాబట్టి లీడర్లు కూడా మీరు తీసుకొచ్చేటప్పుడు పైరవీలు ఏది పడితే అది మరి అన్యాయంగా ఉన్నటువంటి పైరవీలు దయచేసి తీసుకురాకండి. మరి డబ్బులు చేతులు మార్పులు చేయకండి. మనకు ఒక మంచి పేరు రావాలంటే మీరందరూ కూడా నిస్వార్థంగా పనిచేసి మరి కొండా దంపతులకు వరంగల్ ఈస్ట్కు ఒక మంచి పేరు మీరు తీసుకురావాలని కోరుకుంటూ, మీరందరూ కూడా చాలా కష్టపడితేనే ఈరోజు నేను స్థాయిలో ఉన్నాం. కొండమురళి గారికి కూడా నెక్స్ట్ ఎమ్మెల్సీ నామినేషన్స్లో 2015లో వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు 4 ఉండడం వల్ల మొన్న టికెట్లు ఆశించడం వల్ల కొంతమందికి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ 2015లో దాదాపు 2025లో దాదాపుగా 30 ఖాళీ అవుతా ఉన్నాయి. అందులో కొండమురళి గారు తప్పకుండా ఎమ్మెల్సీగా రాబోతా ఉన్నారు. మా డాటర్ చిట్టక్క కూడా అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది, వెళ్తూ ఉంటుంది. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఆమె కూడా ఒక లీడర్. మొన్ననే ఛాన్స్ ఉండే, కానీ మాకు లాస్ట్ మినిట్లో చెప్పారు పరకాలు తీసుకోండి అని. అప్పటికి మేము ప్రిపేర్ అవ్వలేదు, లేకపోతే 2 తీసుకునే వాళ్ళము. కాబట్టి రాబోయే రోజుల్లో కొండా సుస్మితా పటేల్ కూడా ఒక లీడర్గా ఎదగాలనేటువంటి ఉద్దేశంతో ఉంది రాజకీయంగా. తను కూడా వచ్చి ప్రజల సమస్యలను వింటూ వాళ్ళ సమస్యలను అధికారిక సమస్యలు కాకుండా ప్రైవేట్ సమస్యలు, ఎందుకంటే అధికారికంగా చేయాలి అంటే ఒక అధికారం ఉండాలి, మిగతా సమస్యలను తను తీసుకొని తన బాధ్యతగా పరిష్కరించే దిశగా తీసుకుంటుంది. అదేవిధంగా తను ఏదైతే అన్నదో ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అనేది తప్పకుండా ఎంప్లాయ్మెంట్కు క్యాంప్స్ పెడుతుంది, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేస్తుంది. మహిళలకు కూడా ఉపాధి కలిగించడానికి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కూడా డెవలప్ చేయాలని మేము ప్లాన్ చేస్తాము. వరంగల్లో అది కూడా చేసి మహిళలకు పని కల్పించి వాళ్ళకు కూడా కొంత ఉపాధి కల్పించే కార్యక్రమం చేయబోతా ఉన్నాం. కాబట్టి అన్ని రకాలుగా అభివృద్ధి కానీ, సంక్షేమం కానీ, ఈరోజు సమస్యలు కానీ అన్నీ కూడా మేము దృష్టిలో పెట్టుకొని మా పరిపాలన ముందుకు తీసుకెళ్తాం. కాబట్టి దానికి ప్రజల సహకారము, పత్రికా విలేకరుల సహకారము, నాయకుల సహకారం అన్నీ కూడా ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఈ హౌస్ వాపింగ్ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి నాయకుడికి, కార్యకర్తకు, మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
జై కాంగ్రెస్.